హాయ్ అండి, నమస్తే. నేను సారంగపాణి. ఈరోజు వీడియోలో సపోర్టింగ్ కట్టెలు మాత్రం చాలా మొక్కలకు లేకుండా మొత్తం డ్యామేజ్ అయిపోతున్నాయి. అందులో ఈరోజు మాత్రం ఎన్నో కొన్ని ఒక 4-5 అయితే పెట్టే ప్రయత్నం చేస్తా. ఇది నేను కొంచెం మొక్క పెద్దగా అయ్యేసరికి ఇది చూడండి మొత్తం ఇట్లా వంగిపోయి దీనికి మళ్ళీ రేపు ఈ పండ్ల మొక్కకు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవి మనకు ముళ్ళ చెట్టు చూడడానికి అందంగానే ఉంటుంది, కానీ దీనికి ముళ్ళు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం దీన్ని ఒక క్రమ పద్ధతిలో మాత్రం మనం పెంచకపోతే మాత్రం ఎందుకు పెంచినాం రా బాబు అనిపిస్తుంది. ఎందుకంటే విపరీతమైన పొదలాగా తయారవుతుంది. అందుకోసం వీటికి సిస్టమేటిక్గా మనం కింద మొదలు మాత్రం కొంచెం బలంగా తయారు చేసుకున్నట్టయితే ఫ్లవర్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. దాంతో పాటుగా మనం ఒక డిజైన్ లాగా మనం కట్ చేసుకోవచ్చు. కానీ ఇట్లా ఎటు పడితే అటు ఉంటే మాత్రం బాగుండదు. మనకు ఈ విధంగా ఉండాలి. ఈ కట్టె చూడండి, కట్టే ఏ విధంగా ఉంటుందో మనకు ఇప్పుడు టైంకి లేకపోయేసరికి ఇది పెట్టేసిన. గమనించినట్టయితే ఇది కూడా కొంచెం క్రాసే ఉంది, కానీ ఏదేమైనా కొంచెం దానికంటే కొంచెం పర్వాలేదు. ఇది బండే ఈ యాంగిల్ ఉంటే మనకు సెట్ అవుతుంది. చూడండి, వంగిపోయి వంగిపోయి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. మనకి ఈ విధంగా సపోర్టింగ్ అనేది సరిగా లేకపోతే మొక్క డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది మాత్రము నర్రంగా కట్టే. కాకపోతే ఇది ఏంటంటే ఈ పచ్చికర్రకు మాత్రం ఏనుకునే స్వభావం ఉంటుంది, కానీ వెంటనే ఏరైతే సెట్ కాదు.
ఈ కొమ్మలను కూడా మనం ఈ విధంగా మనకు పైకెత్తి కడదాము. మనం ఈ విధంగా కొంచెం కట్టుకుంటే బాగుంటుంది. కొంచెం ఇటు మరీ వంగినట్టున్నది కాబట్టి కొంచెం టూ మచ్ అటు వంగి ఉన్నది కాబట్టి ఇటు కొంచెం గట్టి ఉంచిన నో ప్రాబ్లం. ఇది ముఖ్యంగా ఈ విధంగా ఎందుకంటే కింది వైపుకు ఉంటే బ్రౌనీ ఏం చేస్తుందంటే పైకి ఎగిరి జామకాయల కోసం అంతా చెట్టునంతా డ్యామేజ్ చేస్తుంది. దీనికి ఒక్కటి సపోర్ట్ చేసినాం అనుకో, ఈ కొమ్మలు కూడా పక్క వైపుకున్నటువంటి చెట్లకు డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మనకైతే రెండు కర్రలు అయితే దొరికినాయి, కానీ వీటికి ఘోరమైన ముళ్ళు ఉన్నాయండి. వెదురు అంటే మా దగ్గర అందుబాటులో దొరకదండి, మళ్ళీ తీసుకురావాలంటే సిటీ నుండే కాబట్టి తప్పని పరిస్థితి కాబట్టి అప్పుడప్పుడు ఇట్లుంటుంది. తైవాన్ జామ్ అండి, చాలా బాగుంటుంది. మొక్కల పిచ్చి ఉంటే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే, మనం ఈ విధంగా ఉన్నాయి కదా, నేను ఇక్కడ గిల్లేసిన తర్వాత అంటే చిగుర్లు గిల్లిన తర్వాత ఇక్కడ మనకు ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. అందుకోసం నేను వీటి ఉన్నాయి కదా ఈ చిగుర్లు మాత్రం నేను ఈ విధంగా నేను తుంచేస్తున్నాను. దానివల్ల ఏంటంటే ఆ ప్లేస్లో మనకు ఈ విధంగా ఫ్లవర్స్ అనేది స్టార్ట్ అవుతాయండి. ఎంత చిన్నగా ఉన్నాయి.
సీడ్లెస్ జామ్ అండి, నేను మొన్న రీసెంట్గా చూపించిన కదా గార్డెన్ టూర్లో. కాకపోతే దీనికి చిగురైతే వస్తుంది, చూడాలి. ఒకవేళ అవకాశం ఉంటే దేవుడి దయ వల్ల సక్సెస్ కావాలని ఆశిస్తున్నా. చూద్దాం, ఒకవేళ అయితే మాత్రం మనకు, ఎందుకంటే ఇది 500 రూపాయల మొక్కలండి ఇవన్నీ. ఇంత రిస్క్ చేసి చేసినందుకు కష్టానికి ఫలితం ఏంటంటే కనీసం ఒక 2-3 మొక్కలు పోయినందుకు కొన్ని మొక్కలు దక్కినా కానీ నాకు హ్యాపీయే. మీరు గమనించినట్టయితే చూడండి, సన్నగా వాటర్ పడుతున్నాయి చూడండి. ఇదే విధంగా నేను వాటర్ ఇస్తానండి. నాకు వాటర్ అనేది ఈరోజు ఒక 4 వరుసలకు ఈ విధంగా ఇస్తా. మళ్ళీ నెక్స్ట్ ఒకవేళ వచ్చిందంటే వాటర్ మళ్ళీ నెక్స్ట్ ఇంకొక 4 వరుసలకు ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఆ విధంగా ఇంత చిన్న చెమ్మతోనే నేను ఖరీదైన మొక్కలు కాబట్టి చూద్దాము. ఈరోజు మాత్రము ఒక హ్యాపీ ఏంటంటే గార్డెన్కి సంబంధించిన పనే చేసినండి. అసలు మధ్యాహ్నం అన్నం కూడా తినాలనిపించలేదు, ఎందుకంటే మనకు సమయం ఉన్నప్పుడే చేయాలనే ఆలోచనతోనే ఏదో ఒక పని చేస్తూ ఉన్నాం. మనకు సాయంత్రం అయింది. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you.